నమస్తే, నేను మీ అవ్వారు శ్రీనివాసరావు. మంగళగిరి టైమ్స్కు స్వాగతం. దక్షిణ భారతంలోనే ప్రసిద్ధిగాంచిన మంగళగిరిలో శ్రీ పానకాల లక్ష్మీనరసింహస్వామి వారి ఉత్తర వీధి ముఖద్వారాన్ని మానవ వనరులు, IT, electronics, RTG శాఖల మంత్రి నారా లోకేష్ బుధవారం ఉదయం ప్రారంభించారు. మంగళ వాయిద్యాలు, వేద పండితుల మంత్రోచ్చరణల మధ్య రిబ్బన్ కట్ చేశారు. ఉత్తర వీధి ముఖద్వారం నిర్మాణదాత తుల్లిమిల్లి రామకృష్ణ దంపతుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన స్వామివారి ప్రసాదాన్ని మంత్రి లోకేష్ భక్తులకు స్వయంగా వడ్డించారు. ఉత్తర వీధి ముఖద్వారం ప్రారంభోత్సవ కార్యక్రమంలో దేవాదాయ శాఖ ఉన్నతాధికారులు, నగరపాలక సంస్థ అధికారులు, టీడీపీ, బీజేపీ నాయకులు, అలాగే రోటరీ ప్రతినిధులతో పాటు దాత కుటుంబ సభ్యులు, బంధువులు, సన్నిహితులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. శ్రీ పానకాల లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం ఉత్తర వీధి ముఖద్వారం ప్రారంభోత్సవం అనంతరం మంత్రి నారా లోకేష్ మాట్లాడుతూ, చట్టాన్ని ఉల్లంఘించి ప్రజలను, పార్టీ కార్యకర్తలను ఇబ్బంది పెట్టిన అధికారులపై చర్యలు తప్పవని పునరుద్ఘాటించారు. గుమ్మడికాయ దొంగ అంటే భుజాలు తడుముకున్నట్లుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వ్యవహరిస్తున్నారని లోకేష్ పేర్కొన్నారు. ప్రజలను ఇబ్బంది పెట్టిన వారంతా రెడ్ బుక్లో ఉన్నారని ఆయన స్పష్టం చేశారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్రంలో అందరికీ మాట్లాడే స్వేచ్ఛ లభించిందని, మీడియాకు, ప్రజాప్రతినిధులకు, పులివెందుల ఎమ్మెల్యేకు కూడా స్వేచ్ఛ వచ్చిందని లోకేష్ పేర్కొన్నారు. రాష్ట్రంలో ఇసుక విధానాన్ని ఇంకా మెరుగుపరచాల్సిన అవసరం ఉందన్నారు. ముఖ్యమంత్రి కూడా ఈ అంశంపై సమీక్షించారని లోకేష్ తెలిపారు. ఆరోగ్యశ్రీ రద్దు చేస్తారంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దుష్ప్రచారం చేస్తుందని, రద్దు చేస్తే జీవో చూపించాలని లోకేష్ సవాల్ విసిరారు. ఆరోగ్యశ్రీతో పాటు కేంద్రం చేపడుతున్న వైద్య కార్యక్రమాలతో అనుసంధానం చేసి మరింత బలోపేతం చేయటమే తమ లక్ష్యమని లోకేష్ స్పష్టం చేశారు. గత ప్రభుత్వంలో అవలంబించిన విధానాలను సమీక్షించి ప్రైవేటు పాఠశాలకు దీటుగా ప్రభుత్వ పాఠశాలను తీర్చిదిద్దుతామన్నారు. ఇంగ్లీష్ మీడియం రద్దు చేస్తామని ఎక్కడా చెప్పలేదని, మాతృభాషను విస్మరించకూడదనేది తమ సంకల్పమని లోకేష్ స్పష్టం చేశారు. దశల వారీగా ప్రక్షాళన చేస్తామని ఆయన తెలిపారు. వినాయక చవితి వేడుకల్లో వినాయక విగ్రహాల ఏర్పాటుకు గతంలో ఆరేడుగురి వద్దకు వెళ్లి అనుమతులు తీసుకోవాల్సిన పరిస్థితులు ఉండేవని, ఇప్పుడు వినాయక పందిళ్లకు అనుమతుల కోసం 2014-19 మధ్య అవలంబించిన సింగిల్ విండో విధానాన్ని పునరుద్ధరిస్తామని మంత్రి లోకేష్ తెలిపారు. తాను ప్రాతినిధ్యం వహిస్తున్న మంగళగిరి నియోజకవర్గంలో దశాబ్దాలుగా నివాసం ఉంటున్న వారికి పట్టాలిస్తామని లోకేష్ మరోసారి వెల్లడించారు. మంగళగిరిలో ప్రధానంగా ట్రాఫిక్ నియంత్రణ, రోడ్ల విస్తరణపై కేంద్ర ప్రభుత్వ సంస్థతో ఒప్పందం కుదుర్చుకొని తదుపరి చర్యలు చేపట్టడం జరుగుతుందని లోకేష్ పేర్కొన్నారు. శాంతి భద్రతల పరిరక్షణ కోసం విజిబుల్, ఇన్విజిబుల్ పోలీసింగ్ వ్యవస్థను పటిష్టం చేస్తామన్నారు. మంగళగిరిలోని ఎయిమ్స్లో రోజువారీ అవసరాలకు తగ్గట్టుగా నీటి సరఫరా చేస్తామని లోకేష్ తెలిపారు. అలాగే మంగళగిరిలో దశాబ్దాలుగా ప్రభుత్వ స్థలాల్లో నివాసం ఉంటున్న వారికి పట్టాలు అందిస్తామని, ఇచ్చిన హామీకి కట్టుబడి ఉన్నామని లోకేష్ తెలిపారు. రాజధాని అమరావతిలో ఎక్కడన్నా ఆక్రమణలు జరిగితే అధికారులు పరిశీలించి చర్యలు తీసుకుంటారని, రాష్ట్ర వ్యాప్తంగా పార్టీ కోసం కష్టపడిన వారికి తగిన గుర్తింపు ఇస్తామని మంత్రి లోకేష్ స్పష్టం చేశారు.
తొలుత ముఖద్వారం దాత తెలుమిల్లి రామకృష్ణ శాంతి దంపతులు శాస్త్రోక్తంగా పూజా కార్యక్రమాలు నిర్వహించారు. పూజా కార్యక్రమాలను దేవస్థానం ప్రధాన అర్చకులు శ్రీమాన్ మాల్యవంత శ్రీనివాస దీక్షితులు, అర్చక బృందం శాస్త్రోక్తంగా నిర్వహించారు.
ఓం నమః సదసే నమః సదసస్పతయే నమః సఖీనాం పురోగాణాం చక్షుషే శ్రీ మహాభాగవత జనేభ్యో నమః.
జగత్ ధ్రువాః పర్వతాయ మే ధ్రువో రాజా విజామయౌ ఇహైవ ఈశనాస్య నమః క్షేత్ర.
ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ.
ఈ కార్యక్రమంలో దేవాదాయ ధర్మాదాయ శాఖ commissioner Srirama Satyanarayana, DEE K Janardhan Rao, AEE S Madhavareddy, దేవస్థానం సహాయ కమిషనర్ కార్యనిర్వహణాధికారి అన్నపరెడ్డి రామకోటిరెడ్డి, నగరపాలక సంస్థ అడిషనల్ కమిషనర్ కంఠమనేని శకుంతల, అలాగే బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బిట్రా శివనారాయణ, జిల్లా అధ్యక్షుడు వర్మ నరేంద్ర, రాష్ట్ర వ్యూవర్సెల్ కన్వీనర్ జగ్గారపు శ్రీనివాసరావు, రాష్ట్ర ఓబీసీ ప్రధాన కార్యదర్శి ఆవుల నాగేంద్ర, బీజేపీ నియోజకవర్గ ఇన్ఛార్జి పంచుమర్తి ప్రసాద్, పట్టణ అధ్యక్షుడు కాండ్రు భానుకిషోర్ తదితర బీజేపీ నాయకులు పాల్గొన్నారు. అలాగే టీడీపీ మంగళగిరి నియోజకవర్గ సమన్వయకర్త నందం అబద్దయ్య, పార్టీ నేతలు పోతినేని శ్రీనివాసరావు, తమ్మిశెట్టి జానకీదేవి, దామర్ల రాజు, ఆకుల జయసత్య, పొట్లబత్తిన లక్ష్మణరావు, సంకా బాలాజీ గుప్తా, కేశంనేని శ్రీ అనిత, తోట పార్థసారథి, గోవాడ దుర్గారావు, షేక్ రియాజ్, సిపిఐ నియోజకవర్గ కార్యదర్శి చిన్ని తిరుపతయ్య, రోటరీ ప్రతినిధులు అనిల్ చక్రవర్తి ఇసునూరు, గాజుల శ్రీనివాసరావు, అందే మురళీమోహన్ తదితరులు పాల్గొన్నారు.
In audio. In audio.
నవ్యాంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని అమరావతి సింహద్వారంగా ఉన్న చేనేతకు కేర్ ఆఫ్ అడ్రస్గా అంతర్జాతీయ ఖ్యాతినార్జించిన మంగళగిరిలో చేనేత వస్త్ర ఉత్పత్తి వ్యాపారంలో 6 దశాబ్దాల అనుభవం, 3 తరాల విశ్వాసాన్ని చూరగొన్న చిల్లపల్లి నాగేశ్వరరావు అండ్ సన్స్ వారి అనుబంధ సంస్థ సిఎన్ఆర్ హ్యాండ్లూమ్స్ గ్రాండ్ ఓపెనింగ్ బుధవారం ఉదయం హఠాహాసంగా జరిగింది. తెనాలి ఫ్లైఓవర్ పక్కనే ఏర్పాటు చేసిన సిఎన్ఆర్ హ్యాండ్లూమ్స్ను రాష్ట్ర పౌర సరఫరాల శాఖ అమాత్యులు నాదెండ్ల మనోహర్ ముఖ్య అతిథిగా విచ్చేసి ప్రారంభోత్సవం చేశారు. అతిథులకు సిఎన్ఆర్ హ్యాండ్లూమ్స్ అధినేతలు చిల్లపల్లి శ్రీనివాసరావు, చిల్లపల్లి శ్రీకర్ ఘన స్వాగతం పలికారు. నూతన షోరూంను మాజీ మంత్రి ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు, టీడీపీ మంగళగిరి నియోజకవర్గ సమన్వయకర్త నందం అబద్దయ్యతో పాటు జనసేన నేతలు, నగర ప్రముఖులు, చేనేత వస్త్ర రంగ ప్రముఖులు, చిల్లపల్లి కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు, కస్టమర్లు పెద్ద సంఖ్యలో సందర్శించారు.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజున మంగళగిరిలో మంగళగిరి చేనేత విశిష్టతకి మరింత గుర్తింపు తెచ్చే విధంగా మంగళగిరిలోనే అతిపెద్ద హబ్, చేనేత హబ్బులాగా మాది సిఎన్ఆర్ హ్యాండ్లూమ్స్, చిల్లపల్లి నాగేశ్వరరావు హ్యాండ్లూమ్స్ మా నాన్నగారి పేరు. ఆ పేరుతో ఈ రోజున ఇక్కడ ప్రారంభించడం జరిగింది. పెద్దలు గౌరవనీయులు మంత్రివర్యులు శ్రీ నాదెండ్ల మనోహర్ గారి చేతుల మీదుగా ఈ రోజున జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించడం జరిగింది. ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే ఏదైతే మంగళగిరిలో చేనేత కళాకారులు ఉన్నారో, ఎవరైతే ఆడపడుచులు వారు నేస్తున్నారో వారి చీరలే వారితోనే ఇక్కడ మార్కెటింగ్ చేసే విధంగా వారికి అవకాశం కల్పించడం జరిగింది ఇక్కడ. దేనికంటే ఉమెన్ ఎంపవర్మెంట్ లాగా లో భాగంగా మంగళగిరి చేనేత ఏదైతే మహిళలు కష్టపడి వారి కష్టాన్ని కూడా ఇలా ఇక్కడ చూపించాలి. ఏదైతే మన కస్టమర్స్ కొనుక్కుంటారో వారికి చేనేత కళాకారుల కష్టాన్ని కూడా చూపించాలని చెప్పి ఇక్కడ మగ్గం ఏర్పాటు చేసి లైవ్లో ఇక్కడే నేయించడం, మగ్గం మీద నేసే కళ ఎలా బాగుంటుంది, వాళ్ళు ఎలా కష్టపడతారో చూపించే విధంగా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఇక్కడ తయారీ ఏదైతే చేనేత ఉత్పత్తిలో ఎంత ధర పడుతుందో నామినల్ ప్రాఫిట్స్తో మనం ఇక్కడ కస్టమర్స్కి ఇచ్చే విధంగా ఇక్కడ పెట్టాం. రీసేలర్స్ కానీ, హోల్సేల్కి కానీ, షాపుల వాళ్ళు కానీ తీసుకెళ్ళడానికి అనుకూలంగా అతిపెద్ద చేనేత హబ్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ కూడా వినియోగించుకుంటారు. అలాగే అందరి ఆశీస్సులు మాకు ఉండాలని చెప్పి నేను కోరుకుంటాను. Thank you.
Mangalagiri ex servicemen welfare association ఆధ్వర్యంలో టిప్పర్ల బజార్లో బుధవారం మాజీ సైనికుల సంక్షేమ పథకాలపై అవగాహన సదస్సు నిర్వహించారు. సమావేశానికి మంగళగిరి మాజీ సైనిక ఉద్యోగుల సంక్షేమ సంఘం వెటరన్స్ అధ్యక్షుడు గుండ్రెడ్డి శంకర్రెడ్డి అధ్యక్షత వహించగా, ముఖ్య అతిథిగా జిల్లా సైనిక్ సంక్షేమాధికారి జి గుణశీల హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ గౌరవాధ్యక్షులు కె గోవిందరావు, గౌరవ సలహాదారు ఈఎస్ఆర్ కృష్ణారెడ్డి, ఉపాధ్యక్షులు సిహెచ్ సాంబశివరావు, ప్రధాన కార్యదర్శి J Ravibabu, media incharge Sheikh Aman, technical incharge M Rakesh, treasurer K Sambasivarao తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా హాజరైన జిల్లా సైనిక సంక్షేమాధికారి గుణశీల మాట్లాడుతూ, మాజీ సైనికులు మరియు వారి వితంతువుల కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ సైనిక సంక్షేమ శాఖ వారు ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలను విపులంగా వివరించారు.
ఇప్పుడు మీ పిల్లలు ఇంటర్మీడియట్ పాస్ అయ్యి ఉంటారు కదా, సో అలాంటి వాళ్ళకి ఏంటంటే విద్యా రాయితీ ఇస్తామన్నమాట. 8,000 వరకు మీకు విద్యా రాయితీ అనేది ఇస్తాం. దానికి మీరు మా ఒక డిపార్ట్మెంట్కి వచ్చి మా దగ్గర ఫామ్స్ ఉంటాయి, ఆ ఫామ్స్ ఫిలప్ చేసి మీరు అది సబ్మిట్ చేయాలి. ఇప్పుడు ఇంటర్మీడియట్ పాస్ అయిన తర్వాత వాళ్ళు బీటెక్, ఎంబీబీఎస్ ఇలాంటి ప్రొఫెషనల్ కోర్స్కి వాళ్ళు జాయిన్ అవుతారు. దానికోసం ప్రైమ్ మినిస్టర్ స్కాలర్షిప్ ఆడపిల్లలకైతే 36,000 ప్రతి సంవత్సరం, అలాగే మగపిల్లలకి 33,000. ఎవరైతే ప్రైమ్ మినిస్టర్ స్కాలర్షిప్ మిస్ అయ్యారో అలాంటి వాళ్ళకి సైనిక్ వెల్ఫేర్ ఆఫీస్ నుంచి 8,000 ప్రతి సంవత్సరం అనేది ఇస్తాం.
బీటెక్, ఎంబీబీఎస్, పీజీ కోర్సులకి 8,000, బీటెక్, ఎంబీబీఎస్, ఎంబీఏ అలాంటి కోర్సులకి 10,000. తర్వాత మాజీ సైనికుల పిల్లలు వాళ్ళకి పెళ్ళిళ్ళైతే ఆడపిల్లలకి కేంద్రీయ సైనిక్ బోర్డు వాళ్ళు 50,000 గిఫ్ట్ అంటే ఫైనాన్షియల్ అసిస్టెన్స్ ఇస్తారండి. ఇది ఉట్టి ఇద్దరు అమ్మాయిలకే అది వర్తిస్తుంది, అబ్బాయిలకి లేదండి, ఉట్టి అమ్మాయిలకే. అక్కడ మీకు 50,000. మీరు ఇన్ కేసు అక్కడ అప్లై చేయలేదో, మర్చిపోయారో, అట్లా తెలియకుండా ఉన్నదో అలాంటి వాళ్ళకి మేము ఇక్కడ సైనిక్ వెల్ఫేర్ ఆఫీస్ 25,000 అనేది ఇస్తాం. సో కులాంతర వివాహంకి కూడా 25,000 ఇస్తామండి. అది కూడా ఇద్దరు కుమార్తెలకే, అది కుమారులకి లేదు. తర్వాత ఇప్పుడు మన ఎక్స్ సర్వీస్ మెన్ చనిపోయారు అనుకోండి, సో వాళ్ళకి మేము ఫునరల్ గ్రాంట్ 10,000 అనేది ఇంతకుముందు 5,000 ఇచ్చేటోళ్ళం కదా, ఇప్పుడు దాన్ని ఎన్హాన్స్ చేసి 10,000 చేసామండి. అలాగే వైఫ్ చనిపోతే 7,000, పిల్లలు చనిపోతే 5,000. సో ఇలాగ దాన్ని మేము ఇంక్రీజ్ చేసాము. మాజీ సైనికుల పిల్లలు ఎవరైతే 100% అంగవైకల్యం కలిగి ఉన్నారో, అంటే వాళ్ళకి ఇంకా వాళ్ళు ఏమి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోలేరు, అలాంటి వాళ్ళ కోసం సైనిక్ వెల్ఫేర్ బోర్డ్ మన డిపార్ట్మెంట్ 2,500 రూపాయలు ప్రతి నెల వాళ్ళ అకౌంట్లోకి వేస్తారండి.
తెనాలి విజయవాడ ప్రధాన రహదారి దుగ్గిరాల కొత్తలాకుల వద్ద నూతనంగా నిర్మాణం చేపట్టిన 42 అడుగుల శ్రీ అభయాంజనేయ యంత్రస్థాపన విగ్రహ ప్రతిష్టా మహోత్సవాలు ఘనంగా నిర్వహించారు. గత 4 రోజులుగా స్వామివారి సన్నిధిలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు, హోమాలు నిర్వహించారు. తొలి రోజు ఆదివారం స్వామివారికి అంకురార్పణ, సోమవారం మన్యుసూక్త హోమం, అభిషేకాలు, హనుమత్యాగం వంటి కార్యక్రమాలు నిర్వహించగా, చివరి రోజు బుధవారం స్వామివారికి యంత్రస్థాపన, బింబస్థాపన, ప్రాణప్రతిష్ఠ, పుష్పాంజలి, హారతి కార్యక్రమాలు జరిపారు. ప్రతిష్టా మహోత్సవం సందర్భంగా వేద పండితులచే యాగములు, అభిషేకాలు, హోమాలు, పూజా కార్యక్రమాలు చేపట్టారు. తొలి రోజున స్వామివారి ఉత్సవమూర్తి విగ్రహానికి అభిషేకం నిర్వహించి గ్రామోత్సవం జరిపారు. స్వామివారికి ప్రత్యేకంగా వివిధ రకాల విద్యుత్ కాంతులతో అలంకరణ చేసి సుందరంగా తీర్చిదిద్దారు. గ్రామానికి చెందిన జూటూరు శ్రీనివాసరావు ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో గూడూరు వెంకట్రావు, చుండూరు ఉమామహేశ్వరరావు, అల్లంశెట్టి శ్రీనాథ్ పలువురు దంపతులు పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. దుగ్గిరాల పరిసర గ్రామాల నుంచి ఆడపడుచులు, బంధువులు, భక్తులు, మహిళలు విశేషంగా పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా పెద్ద సంఖ్యలో హాజరైన భక్తులకు అన్నదానం నిర్వహించారు.
మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ పరిధిలోని ఆత్మకూరు నిర్మలా ఫార్మసీ కళాశాలలో స్టూడెంట్ కౌన్సిల్ సెల్, మంగళగిరి గ్రామీణ పోలీస్ డిపార్ట్మెంట్ సంయుక్త ఆధ్వర్యంలో సైబర్ క్రైమ్స్పై బుధవారం అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ముఖ్య వక్తగా ట్రైనీ డిఎస్పీ ఎం భార్గవి ఇచ్చేసి విద్యార్థులకు సైబర్ క్రైమ్స్పై అవగాహన కల్పించారు. టెక్నాలజీ ఎంతో అభివృద్ధి చెందుతుందని, అదేవిధంగా సైబర్ క్రైమ్స్ కూడా పెద్ద సవాల్గా మారుతున్నాయని భార్గవి తెలిపారు. వీటిపై విద్యార్థులు అవగాహన కల్పించుకుని తమ కుటుంబ సభ్యులు కూడా అవగాహన కల్పించే బాధ్యత తీసుకోవాలని ట్రైనీ డిఎస్పీ భార్గవి సూచించారు. అపరిచితుల నుండి ఫోన్ కాల్స్, మెసేజెస్ మరియు ఈమెయిల్ ద్వారా ఎటువంటి వ్యక్తిగత సమాచారాన్ని ఇవ్వకూడదని హెచ్చరించారు. మరీ ముఖ్యంగా ఓటీపీలను షేర్ చేయవద్దని, పాస్వర్డ్లను ఎంచుకునే విధానం మరియు వాటిని భద్రపరుచుకునే విధానాలపై భార్గవి వివరించారు. అంతేకాకుండా బాలికలు సోషల్ మీడియాలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ప్రొఫైల్ పిక్చర్స్, వ్యక్తిగత సమాచారంపై తీసుకోవాల్సిన జాగ్రత్తలతో పాటు మెలకువలను కూడా ట్రైనీ డిఎస్పీ భార్గవి వివరించారు. కార్యక్రమంలో నిర్మలా ఫార్మసీ కళాశాల correspondent reverend sister G Nirmala Jyothi, principal doctor B Pamul Reddy, Sneha మహిళా మండలి అధ్యక్షురాలు Vallabhaneni Vani, student council coordinator doctor K Soujanya, students anti ragging cell coordinator Swathi, జాతీయ సేవా పథకం విద్యార్థిని విద్యార్థులు, బి ఫార్మసీ, ఫార్మా డి విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు. వడ్డేశ్వరంలోని కేఎల్ డీమ్డ్ యూనివర్సిటీలో జాతీయ స్థాయి trends in epigenetics cancer diagnosis మరియు థెరపీ 2 రోజుల సదస్సు బుధవారం ముగిసింది. ముఖ్య అతిథిగా Amrita university dean R&D doctor Rajasekhar Reddy విచ్చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ క్యాన్సర్ కణాలను గుర్తించడానికి ఆధునిక టెక్నాలజీలో భాగంగా ఏఐ టూల్స్ కీలకమని పేర్కొన్నారు. విద్యార్థులకు కృత్రిమ మేధస్సును ఉపయోగించి రోగి స్థితిగతులను అంచనా ఎలా వేయాలి, రోగ నిర్ధారణకు మెషిన్ లెర్నింగ్ టెక్నాలజీ టూల్స్ను ఏ విధంగా ఉపయోగించాలనే అంశాలను విద్యార్థులకు వివరించారు. క్యాన్సర్ను ముందుగానే ఎలా గుర్తించాలనే అంశాల గురించి విద్యార్థులకు వివరించారు.
12 cross 512 image as input. So then how many vectors it will get? For 2 cross 2 will get 2. 2 vectors will get. For 512 cross 512 matrix, 512 vectors will get. But when you are getting this, after applying this thing, The initially first vector, second vector, like this components are there. The first two few coefficients are having the maximum image, this image information in that. So the remaining lower one, it may be either zeros or very less information. It is not at all affecting the information. That is why when you are ignoring these things, very first out of 512, maybe 10 or 20 only having the image information. Remaining all are we can ignore. Because of that, we can able to say it is a compression, or we can use for this for the dimensionality reduction. Size also it is going to reduce. So it is very powerful technique.
ఈ సదస్సుకు మెడికల్ విద్యార్థులు, బయోటెక్నాలజీ విద్యార్థులు పెద్ద సంఖ్యలో హాజరు కాగా ఆన్లైన్ ద్వారా అంతర్జాతీయ క్యాన్సర్ నిపుణులు, పలువురు యువ శాస్త్రవేత్తలు పాల్గొని తమ విలువైన సందేశాలను విద్యార్థులకు అందించారు. అనంతరం క్యాన్సర్ కణాలపైన చేసిన పలు రకాల పరిశోధనా పత్రాలను ప్రచురించారు. తదుపరి పోస్టర్ల ప్రదర్శనలో అత్యంత ప్రతిభ కనపరిచిన వారికి ఆన్లైన్, ఆఫ్లైన్ బహుమతులను అందజేశారు. విజ్ఞాన్ యూనివర్సిటీకి చెందిన మహిమా భరద్వాజ ప్రథమ బహుమతి, నిర్మలా ఫార్మసీ కళాశాలకు చెందిన షేక్ ఆషా బేగం ద్వితీయ బహుమతి, కేఎల్యుకు చెందిన జి శ్రావ్య అమృతలు తృతీయ బహుమతులను గెలుచుకున్నారు. మంగళగిరి నియోజకవర్గ సిపిఐ కార్యాలయంలో దివంగత నేతలు నాగళ్ల రామకృష్ణ 30వ వర్ధంతి, యార్లగడ్డ సుబ్బారావు 26వ వర్ధంతి, కోట శ్రీరామూర్తి 17వ వర్ధంతి కార్యక్రమాలు నిర్వహించారు. నియోజకవర్గంలో పేద ప్రజల సమస్యలపై అలుపెరగని పోరాటం చేశారని, ప్రధానంగా ఇళ్ల స్థలాల సమస్యలపై ఆందోళన కార్యక్రమాలు నిర్వహించి పేదల పక్షపాతిగా దివంగత నేతలు నాగళ్ల రామకృష్ణ, యార్లగడ్డ సుబ్బారావు, కోట శ్రీరామూర్తి నిలిచారని సిపిఐ నాయకులు ఘన నివాళులు అర్పించారు. తొలుత దివంగత నేతల చిత్రపటాలకు పూలమాలలు వేసి సిపిఐ నాయకులు ఘన నివాళులు అర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ కమ్యూనిస్టు ఉద్యమ అభివృద్ధి కోసం ఎనలేని సేవలు అందించిన మహనీయులు నాగళ్ల రామకృష్ణయ్య పార్టీ మిషన్లో కొరియర్గా పనిచేసి పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొని 1940 సంవత్సరంలోనే పార్టీ సభ్యత్వం స్వీకరించారని తెలిపారు. పెదవడ్లపూడి గ్రామ సర్పంచ్గా రెండుసార్లు పనిచేశారని గుర్తు చేశారు. అలాగే మంగళగిరి తాలూకా సమితి ఉపాధ్యక్షులుగా పనిచేసినప్పుడు వేములపల్లి శ్రీకృష్ణను రెండుసార్లు శాసనసభ్యుడిగా గెలిపించడంలో విశేషంగా కృషి చేశారని కొనియాడారు. దివంగత నేత యార్లగడ్డ సుబ్బారావు ఈ ప్రాంతంలో ప్రజానాయకుడని, చినకాకాని గ్రామంలో అనేక మంది పేద ప్రజలకు ఇళ్ల స్థలాలు ఇప్పించారని, రేషన్ కార్డులు, పెన్షన్లు ఇప్పించడంతో పాటు ఆ గ్రామంలో కోళ్ల ఫారం సాధించడంలో ఎనలేని కృషి చేశారని శ్లాఘించారు. దివంగత నాయకుడు కోట శ్రీరామ్మూర్తి మంగళగిరి పట్టణంలో అనేక మంది పేద ప్రజలకు ఇళ్ల స్థలాల కోసం, ఇళ్ల పట్టాల కోసం పోరాటం చేసి కౌన్సిలర్గా, మున్సిపల్ వైస్ చైర్మన్గా విశేషంగా సేవలందించారని కొనియాడారు. దివంగత నేతల ఆశయాలను ఇక ముందు కొనసాగిస్తామని సిపిఐ నేతలు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఐ నియోజకవర్గ కార్యదర్శి చిన్ని తిరుపతయ్య, ఏఐటిసి జిల్లా సహాయ కార్యదర్శి అన్నవరపు ప్రభాకర్, ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పిల్లలమర్రి నాగేశ్వరరావు, మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ నందం బ్రహ్మేశ్వరరావు, నాయకులు యార్లగడ్డ వెంకటేశ్వరరావు, కంచర్ల కాసయ్య, జాలాది జాన్బాబు, చిన్ని సత్యనారాయణ, జవాది సాంబశివరావు, ఉడతా శ్రీనివాసరావు, దొడ్డి ఈశ్వరరావు, ఎస్కే కర్ముల్లా, నూతక్కి సీను, పంతగాని మరియదాస్, బి శ్రీనివాసరావు, రమణమ్మ తదితరులు పాల్గొన్నారు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.